So right now we are collaborating with Andhra Pradesh government for delivering the medicines from remote areas to main hospital. So our aircraft can go till 100 kilometers of range and it can carry almost like 2.5 to 3 kgs of payload. So this <clears throat> is completely autonomous. When people takes off from remote location, it will automatically go to its location wherever we <clears throat> assigned for. So this is the main thing what we have. So the main agenda of this program is to like reduce people cost and time. So people need not to travel from remote location to main hospital just to give their samples or something. They can give their sample in local hospital and they can get the reports just in one day. So this is the advantage what we are looking forward to.
Okay sir.
So this aircraft can go till 2000 meter of ceiling height. So and again, like, as I told, it will be 100 kilometers of range and 2.5 to 3 kgs of payload it can carry. This aircraft can go till 2000 meter of ceiling height. So and again, like, as I told, it will be 100 kilometers of range and 2.5 to 3 kgs of payload it can carry.
నా పేరు సుందర్, మనది అరకుయే. మనం రెడ్ వింగ్ నుంచి కంపెనీ నుంచి ట్రైనింగ్ తీసుకుంటున్నాం. ఈ రెడ్ వింగ్ కంపెనీ ఏంటంటే మనకి మెడిసిన్స్ ఎమర్జెన్సీ ఏదైనా కావాలంటే వ్యాక్సిన్స్ కానీ, తర్వాత డ్రగ్స్ కానీ, తర్వాత ట్యాబ్లెట్స్ కానీ ఏదైనా అవసరం ఉన్నప్పుడు ఇది త్వరగా ఎమర్జెన్సీ కేసు వచ్చినప్పుడు ఖచ్చితంగా ఇది ఉపయోగపడుతుందని నమ్ముతూ మేము ట్రైనింగ్ తీసుకుంటున్నాం. ఈ రెడ్ వింగ్ డ్రోన్ వల్ల ఉపయోగం ఏంటంటే మనకి మెడిసిన్ మీద చాలా ఉపయోగపడుతుంది. తక్కువ సమయంలో చాలా అవైలబుల్గా కొన్ని రిమోట్ ఏరియాస్ ఉన్న ప్రజలకి అవైలబుల్గా ఉంటుంది అది. ఈ డ్రోన్ ఉద్దేశాలు ఏంటంటే కొన్ని ప్రాంతాలకు రోడ్స్ ఉండవు. రోడ్స్ లేని ప్రాంతాలకి వారికి త్వరగా ఏదైనా నయం చేయాలన్నా వాళ్ళకి ట్యాబ్లెట్స్ కానీ, వ్యాక్సిన్స్ కానీ, తర్వాత బ్లడ్ సెల్స్ కానీ ఇవి రిపోర్ట్స్ పంపించాలన్నా ఇది చాలా త్వరగా ఉపయోగపడతాయని ఈ డ్రోన్ ద్వారా తెలియజేస్తున్నాం. అలాగే ఈ డ్రోన్ ఎంతవరకు ఎగురుతుంది అంటే మినిమం 1500 కిలోమీటర్స్ వరకు ఎగురుతుంది. తర్వాత ఇక్కడ నుంచి ఆ పాడేరు వరకు 50 కిలోమీటర్స్ వరకు వెళ్తుంది, మళ్ళీ రిటర్న్ వస్తుంటుంది. ప్రజెంట్ మాకైతే ఇప్పుడు ట్రైనింగ్ ఇస్తున్నారు. ఈ డ్రోను ఎలా ఆపరేట్ చేయాలి, ఎలా టేకప్ చేయాలి, తర్వాత ల్యాండ్ అయినప్పుడు మాకు వెదర్ రిపోర్ట్ ఎలా ఇవ్వాలి, అవన్నీ నేర్పించి మనకి సిద్ధపరుస్తున్నారు. తర్వాత రోజుల్లో ఈ డ్రోన్స్లో ఉన్న ప్రతిదీ మనం నేర్చుకుని తర్వాత మెడికల్స్కి ఏదైతే అవసరం ఉంటుందో ఆ వాటిని ముందుకు పంపించి మన